చాలామంది నన్ను అడిగారండి. ఇంకా కొన్ని క్వశ్చన్స్ అడిగారు కామెంట్లో, అవి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, కంగారు పడద్దు. ఆ వీడియోస్ కూడా వస్తాయి. కొంతమంది చాలా మంచి మంచి వీడియోస్ అడుగుతున్నారు. అందులో భాగంగా ఇదేంటంటే కారకోభావనాశయ గురించి చెప్పండి, మనం అసలు దీని గురించి ఎప్పుడు డిస్కస్ చేయలేదు. చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఈరోజు సమయం వచ్చింది, దీని గురించి చెప్పుకుందాం. చాలామందికి డౌట్స్ ఉన్నాయి, అసలు karakabhavanashaya ఎప్పుడు పనిచేస్తుంది? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavanandabhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, చాలామంది నన్ను అడిగారండి. ఇంకా కొన్ని క్వశ్చన్స్ అడిగారు కామెంట్లు, అవి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, కంగారు పడద్దు. ఆ వీడియోస్ కూడా వస్తాయి. కొంతమంది చాలా మంచి మంచి వీడియోస్ అడుగుతున్నారు. అందులో భాగంగా ఇదేంటంటే కారకోభావనాశయ గురించి చెప్పండి, మనం అసలు దీని గురించి ఎప్పుడు డిస్కస్ చేయలేదు. చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఈరోజు సమయం వచ్చింది, దీని గురించి చెప్పుకుందాం. చాలామందికి డౌట్స్ ఉన్నాయి, అసలు karakabhavanashaya ఎప్పుడు పనిచేస్తుంది, కారకోభావనాశయ అన్నది ఎప్పుడు పనిచేస్తుంది అన్నది తెలుసుకోవడం చాలా సింపుల్. నేను చాలాసార్లు చెప్పేశాను, ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క కారకస్థానాలు ఉంటాయి అని. రవికి ఏంటి? లగ్నము. ఇక్కడ మన కారకోభావనాశయాలో వచ్చేటప్పుడు, ఈ కాన్సెప్ట్ వచ్చేటప్పుడు భాగ్యస్థానాన్ని కూడా తీసుకోవాలి రవికి. ఇది చాలా ఇంపార్టెంట్, వినండి. ఈ వీడియో వింటే మీకు అర్థమవుతుంది, కన్ఫ్యూజ్ అవ్వకుండా. కారకస్థానం లగ్నమే, కానీ కారకోభావనాశయ అనేది ఎక్కడ పనిచేస్తుంది అన్నది కూడా నేను చెప్తాను ఇప్పుడు. తర్వాత చంద్రుడికి చతుర్థ స్థానం అందరికీ తెలుసు కదా, అక్కడ దిగ్బలం చెందుతాడు చంద్రుడు చతుర్థంలో, ఫైన్. తర్వాత ఇంకేంటి, ఆ రవి చంద్రుడు, కుజుడు కారక స్థానాలు ఏంటి? 3, 6 స్థానాలు కారక స్థానాలు అని చెప్పుకుంటాం కుజుడికి, బాగుంది. తర్వాత కుజుడు అయిపోయిన తర్వాత బుధుడికి దశమ స్థానం కారకస్థానం అని చెప్పుకుంటాం బుధుడికి, ఫైన్. గురువుకి 2, 5, 9, 11 స్థానాలు గురువు యొక్క కారకస్థానాలు అని చెప్పుకుంటాం. జాగ్రత్తగా వినేసేయండి ఇప్పుడే. రాసుకుని మీరు ఏమైనా బట్టి పడదాం అనుకుంటే బట్టి పట్టేసేయండి, మర్చిపోకూడదు. ఒక గ్రహానికి కారకస్థానం ఏంటన్నది మీకు మైండ్లో ఫిక్స్ అయిపోవాలి, అర్థమైందండి. శుక్రుడు సప్తమ స్థానం, శని అష్టమ వ్యయస్థానాలు. శని గురించి బోల్ చెప్పుకున్నాం మనం. అందులో అష్టమ వ్యయస్థానాలు మీరు నా వీడియోలు అందరికీ చూస్తే ఇంకా మీరు బట్టి పట్టేసే ఉంటారు ఈ పాటికి.
సరే, ఇప్పుడు కారకోభావనాశయ ఎలా తీసుకోవాలి? చాలామంది ఇలా చెప్పి భయపెడుతున్నారండి, కారకాస్థానంలో గ్రహం ఉంది, అది కారకోభావనాశయ, మీకు ఈ నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి, మరి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అన్నారు. ఫస్ట్ థింగ్, కారకోభావనాశయ అన్నది ఎలా తీసుకోవాలి అంటే, ఆ కారకానికి సంబంధించిన గ్రహం యొక్క మహర్దశ జరుగుతోందో లేదో చూసుకోండి. ఇది అందరికీ తెలిసిందే, దశ జరుగుతోంది. ఉదాహరణకి మనం ఏం తీసుకుందాము, గురువుని తీసుకుందాం. అందుకే ఎక్కువ కారక స్థానాలు గురువు కదా, అందుకని ఈజీగా అర్థమవుతుంది. 2, 5, 9, 11 స్థానాలకి గురువు కారక గ్రహం కదా. ఇప్పుడు గురువు ద్వితీయంలో ఉన్నప్పుడు మరి కారకోభావనాశయ పనిచేయాలి కదా, పనిచెయ్యదు. అదే ఇక్కడ ట్విస్ట్, మీరు జాగ్రత్తగా వినాలి. జ్యోతిష్ శాస్త్రం అంటే ఇదే. భాగ్యంలో గురువు ఉంటే కారకోభావనాశయ తీసుకోక్కర్లేదు, లాభంలో గురువు ఉంటే కారకోభావనాశయ తీసుకోక్కర్లేదు. అర్థమైందండి మీకు? గురువు పంచమంలో ఉన్నప్పుడు మాత్రము కారకోభావనాశయ అన్నది పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుంది? ఇక్కడ పంచమంలో గురువు నీచం పట్టడం కానీ, గురువు ఎక్కడ నీచం పడతారు ఆయన? గురువు మకరంలో నీచం పడతారు అంతే కదా. అంటే గురువు మకరంలో ఉండి అది పంచమ స్థానం అయినప్పుడు ఏమండి, ఉదాహరణకి కన్యాలగ్నం తీసుకోండి. కన్యాలగ్నం తీసుకుంటే పంచమ స్థానం మకరం అవుతుంది, పంచమం మకరం అవుతుంది. అక్కడ గురువు ఉన్నారు అనుకుందాం. అప్పుడు కారకో భావనాశయ అనేది పనిచేస్తుంది, వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. ద్వితీయంలో గురువు ఉన్నప్పుడు కారకో భావనాశయ తీసుకోక్కర్లేదు, భాగ్యంలో గురువు ఉన్నప్పుడు కారకో భావనాశయ పనిచేయదు, లాభంలో గురువు ఉన్నప్పుడు కారకో భావనాశయ పనిచేయదు. మీరు ఎన్ని అనాలిసిస్లు అయినా చేసుకోండి, ఇది దేనికి దానికి అన్నది కాదు. జాతక చక్రాలు పక్కన పెట్టుకోవడము, అనాలిసిస్ చేసుకోవడము సింపుల్ అనమాట. జ్యోతిష్యం ఇప్పుడు నేర్చుకోవాలంటే అదే. మనం పుస్తకం చదివితే జ్యోతిష్యం రాదు, అనాలిసిస్ పుస్తకం చదివేశాం, అయిపోయిన తర్వాత జాతక చక్రాలు ఎక్కువగా అనాలిసిస్ చేస్తూ ఉండాలి, అప్పుడు మనకు ఒక ఐడియా వస్తుంది. అర్థమైందండి? బుక్ నాలెడ్జ్, బుక్కిష్ నాలెడ్జ్ ఉంటే అక్కడే ఉండిపోతాం మనం. ఆ బుక్కిష్ నాలెడ్జ్ కంపల్సరీ ఉండాలి, బేసిక్ పాయింట్ నేర్చుకోవాలి, బయటకు వచ్చేయాలి, ఇంకా అప్లై చేయాలి ఒక్కొక్క జాతక చక్రం మీద. ఎప్పుడూ కూడా కారకో భావనాశయ గురువుకి ఎప్పుడు పనిచేస్తుంది అయ్యా అంటే పంచమంలో ఉన్నప్పుడు, అది కూడా నీచం పడ్డప్పుడు. తర్వాత శత్రుక్షేత్రంలో ఉన్నప్పుడు, శత్రుక్షేత్రంలో ఉండి ఏదైనా పాపగ్రహంచే చూడబడుతున్నప్పుడు, చూడండి ఎన్ని పాయింట్లు నేర్చుకుంటున్నాం మనం. కారకో భావనాశయ పనిచెయ్యాలి అంటే పంచమంలో గురువు ఉండాలి, అది నీచ స్థానం అయి ఉండాలి, లేదా ఆయన యొక్క శత్రుక్షేత్రాలు అయి ఉండాలి, అంటే శనివర్గ రాసులై ఉండాలి. అందులో గురువు ఉండి అది పంచమం అయితే, అదొకటి కాకుండా ఆ గురువుని కనుక ఏమైనా నైసర్గిక పాపగ్రహాలు చూసినట్లయితే ఆ కారకోభావనశయ అన్నది పనిచేస్తుంది, వాళ్ళకి నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. ఇప్పుడు గురువు స్వక్షేత్రంలో ధనస్సు మీనాల్లో ఉండి లేదా ఉచ్చస్థితి అయిన కర్కాటకంలో ఉండి అది పంచమ స్థానం అయ్యింది అనుకోండి, కారకోభావనశయ పనిచేయదు. ఏదైనా ఒక గ్రహం ఆయన స్వక్షేత్రంలో ఉండి అది కారకస్థానం అయితే కారకోభావనశయ పనిచేయదు, గుర్తుంచుకోండి. దానికి ఇంకా బలం పెరుగుతుంది ఆయన స్వక్షేత్రంలో ఉన్నప్పుడు. ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు వాళ్ళకి, ఏమండి, అంతేగాని కారకోభావనాశయ అన్నది మాత్రం స్వక్షేత్రంలో ఉండి కారకస్థానంలో ఉన్నప్పుడు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు మాత్రము అది వర్తించదు, వాళ్ళు ధైర్యంగా ఉండొచ్చు. ఇప్పుడు గురువు నీచం పట్టేది పంచమ స్థానమైనా, శత్రుక్షేత్రమై పంచమ స్థానమైనా, పంచమ స్థానంలో ఉన్నప్పుడు నైసర్గిక పాపగ్రహాలచే చూడబడుతున్నా ఇది బాగా వర్తిస్తుంది. అర్థమైంది కదా? ఈ గురుగ్రహమే మిగతా గ్రహాలకు కూడా అప్లై చేసుకోండి. ఇంకెలా తీసుకోవచ్చు? ఇంకో గ్రహాన్ని తీసుకుందాం మనం, ఈజీగా అర్థమవుతుంది. శనిని తీసేసుకుందాం. ఒక్కొక్కటి పెద్ద పెద్ద గ్రహాలను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. తర్వాత ఇంకో గ్రహం కూడా చెప్పేస్తాను, ఒక్కొక్కటి జాగ్రత్తగా వినండి. మీరు అప్లై చేసుకోండి. శనిని తీసుకోండి, అష్టమ వ్యయస్థానాలకి కారకుడు, బాగుంది. ఇప్పుడు ఈ శని ఎక్కడ కారకోభావనాశయ పనిచేస్తుంది అంటే వ్యయస్థానంలో పనికిరాదు. ఇందాక గురువుకు ఒకటే ఒక స్థానం తీసుకున్నాం, పంచమ స్థానం. మిగతా స్థానాల్లో కారకోభావనాశయ అన్నది పనికిరాదు. అలాగే శనికి కూడా వ్యయస్థానం కారకోభావనాశయ అన్నది తీసుకోం మనం, అష్టమ స్థానానికి తీసుకుంటాం. ఇప్పుడు అష్టమంలో శని ఉండి అది ఆయన స్వక్షేత్రమైనా ఆయన ఉచ్చస్థితి అయినా కారకోభావనాశయ అన్నది పనికిరాదు. అర్థమైందండి? అలా కాకుండా శని అష్టమంలో ఉండి శత్రుక్షేత్రాల్లో ఉన్నప్పుడు, అంటే గురువర్గ రాసుల్లో ఉండి అష్టమ స్థానమైనప్పుడు ఆ శనిని ఇంకొక పాపగ్రహం ఏదైనా చూస్తున్నప్పుడు ఈ కారకోభావనాశయ అన్నది పనిచేస్తుంది. అర్థమైందా మీకు? అది స్వక్షేత్రము ఉచ్చస్థితి అయితే మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ కారకోభావనాశయ శనికి తీసుకుంటున్నప్పుడు అష్టమానికి కారకుడు కదా, మరి అష్టమంలో ఉన్నాడు కదా. ఇక్కడ అష్టమంలో ఉండి శని చేసే పెద్ద ప్లస్ పాయింట్ ఏంటో తెలుసండి? ఎంత ఇబ్బందులు పెడుతున్నా కారకాభావనసే పనిచేస్తుంది. ఎవరికైనా జాతకుడు అనుకుందాం, ఎంత ఇబ్బంది పెడుతున్నా వాళ్ళకి విపరీతమైన ఆయుష్ని ఇవ్వడం జరుగుతుందండి. శని చేసే మంచి ఫలితం అదే అష్టమంలో ఉన్నప్పుడు. అది శత్రుక్షేత్రమైనా, మిత్రక్షేత్రమైనా, నీచస్థితి అయినా, ఉచ్చస్థితి అయినా ఏదైనా అవనివ్వండి, అష్టమంలో శని ఉన్న జాతకులు దీర్ఘాయుర్దాయం కలిగిన వ్యక్తులు అవుతారు. ఇది గుర్తుంచుకోండి. అది కాకుండా ఉచ్చస్థితి స్వక్షేత్రము కాకుండా నీచలో పడి శత్రుక్షేత్రాలు అయ్యి అది అష్టమ స్థానం అయ్యి అందులో శని ఉన్నప్పుడు మాత్రం కారకోభావనశయ పనిచేస్తుంది. ఇలా తీసుకోవాలి. వాళ్ళకి ఇంకా ఎలాంటి రిజల్ట్స్ వస్తాయనేది వాళ్ళు అనుభవించినప్పుడు తెలిసిపోతూ ఉంటుంది కదా, అలాంటివన్నీ ఉంటాయి. సరే, ఇక తర్వాత ఇప్పుడు ఒక శుక్రుని తీసుకోండి, సప్తమ స్థానం కదా. ఇందాక మనం గురువు చెప్పుకున్నప్పుడు ఒకటే స్థానం చెప్పుకున్నాం, శని రెండు ఉంటే ఒకటే స్థానం చెప్పుకున్నాం. శుక్రుడికి ఉన్నదే ఒక స్థానం, ఖచ్చితంగా కారకోభావనాశయ అనేది పనిచేస్తుంది సప్తమంలో. సప్తమంలో శుక్రుడు ఉన్నారనుకుందాం. ఇప్పుడు వృషభంలో ఉన్న, తులలో ఉన్న, మీనంలో ఉన్న, అంటే ఆయన స్వక్షేత్రము, అది ఉచ్చస్థితి, అది సప్తమ స్థానం అయినప్పుడు ఈ కారకోభావనాశయ అనేది పనిచేయదు. కన్యలో శుక్రుడు ఉండి అది సప్తమ స్థానం అయ్యి, లేదా శత్రుక్షేత్రాల్లో శుక్రుడు ఉండి అది సప్తమ స్థానం అయినప్పుడు ఈ కారకోభావనాశయ అనేది పనిచేస్తుంది. అంటే గురువర్గ రాసుల్లో ఉండి అది సప్తమ స్థానమై శుక్రుడు ఉన్నప్పుడు, ఎందుకంటే శుక్రుడు మరి శనివర్గ గ్రహం కదా. ఇప్పుడు అది మిత్రక్షేత్రాలు కాకుండా శత్రుక్షేత్రాలు అంటే గురువర్గ రాసులు తీసుకుంటాం. తర్వాత ఇంకొకటి బాగా గుర్తుంచుకోవాలి, ఇందాక గురువుకు చెప్పినట్టే శుక్రుడు కనుక నీచపడే సప్తమ స్థానమైనా శత్రుక్షేత్రమై సప్తమ స్థానమైనా కారకోభావనశయ పనిచేస్తుంది. ఇంకా ఎక్కువ ఇంపాక్ట్ ఎప్పుడు ఉంటుంది అంటే శుక్రుడి మీద నైసర్గిక పాపగ్రహాల యొక్క దృష్టి పడినప్పుడు మాత్రం ఇంకా ఎక్కువ ఉంటుంది నెగిటివిటీ. కలత్ర దోషము, వైవాహిక సమస్యలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అసలు వైవాహిక జీవితం వాళ్ళు సంతోషం అన్నది ఉండదు వాళ్ళ వైవాహిక జీవితంలో. చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ జాతకులు. అర్థమవుతుందండి. ఏదైనా సప్తమ స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు మీ వైవాహిక జీవితం ఎలా ఉందో చెక్ చేసుకోండి, ఎనాలిసిస్ చేసుకోవాలి. అది మాత్రం కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం అయితే ఉంటుంది. అలాగే ఒక్కొక్క గ్రహానికి ఇందాక నేను స్టార్టింగ్లో చెప్పాను, రవికి మీరు లగ్నం అన్నారండి, భాగ్యం కూడా అన్నారు. అది ఏంటండి అంటే ఇక్కడ రవి భాగ్యంలో ఉన్నప్పుడు కూడా మనము కారకో భావనసే తీసుకోవాలి. అదే చిత్రం ఇక్కడ, లగ్నమే కాదు. అందుకని అది కూడా మీరు గమనించుకోండి. ఈ ఒక్క కారకో భావనశయ కాన్సెప్ట్లో మాత్రం అది వస్తుంది ఖచ్చితంగా. అది డెఫినెట్గా రవికి కూడా వర్తిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకు రవికి భాగ్యస్థానం తీసుకున్నారని మీరు ప్రశ్న అడిగితే మరి నేను సమాధానం చెప్పాలి కదా, ఏదో చెప్పేసి వెళ్ళిపోదు. ఇప్పుడు టీచరు ఒక సమ్ ఎక్స్ప్లెయిన్ చేయకుండా సమ్ బోర్డు మీద నోట్ చేసుకుంటూ వెళ్ళిపోయాడండి. పిల్లవాడిని నోట్ చేసుకోమన్నాడు, పాపం పిల్లవాడు నోట్ చేసుకుంటాడు, ఎక్స్ప్లెయిన్ చేయలేదు, వాడికి ఏం అర్థం అవుతుంది? ఇప్పుడు నేను అంతే తీసుకోండి అని చెప్పేసాను, ఎందుకు తీసుకోవాలన్న ప్రశ్న వస్తుంది, అది కూడా నేను చెప్పాలి. ఎందుకంటే రవి మన ఆత్మకారకుడు, తండ్రిని సూచించే గ్రహము, మన తండ్రిని సూచించే గ్రహము. భాగ్యస్థానం కూడా ఎవరిని సూచిస్తుంది? మన తండ్రిని సూచిస్తుందండి. అందుకని ఇక్కడ కారకోభావనాశయ కాన్సెప్ట్లో భాగ్యస్థానంలో రవి ఉన్నప్పుడు కారకోభావనాశయ పనిచేస్తుంది.
చాలా జాగ్రత్తగా ఉండాలి రవితో మాత్రం. ఇక కుజుడికి వచ్చేటప్పుడు 3, 6 స్థానాలకు కారకుడు అన్నాం కదా, తృతీయం తీసుకోవాలి కుజుడికి. ఎక్కువ బలం తృతీయం దగ్గర అనమాట. అంటే కుజుడు తృతీయంలో ఉండి అది ఆయన నీచస్థితి అయినా శత్రుక్షేత్రమైనా ఇక్కడ మీకు కారకోభావనశయ అన్నది పనిచేస్తుంది. అక్కడ మీ యొక్క సోదరులతోటి విపరీతమైన తగాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ విషయంలో మాత్రం. ఇక్కడ ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్క కారకగ్రహం చెప్పుకున్నాము. అర్థమైందండి. ఇప్పుడు చంద్రుడికి చతుర్థమే కాబట్టి సింపుల్, మీకు అర్థమైపోతుంది. బుధుడికి కూడా అంతే, రాజ్యస్థానం. ఇక్కడ ఎక్కువ స్థానాలు ఉన్నాయి కాబట్టి దేనికి ఎక్కువ కారకో భావనశయ పనిచేస్తుంది అన్నది నేను తీసుకున్నాను. చంద్రుడికి చతుర్థం తీసుకోవాలి, బుధుడికి దశమ స్థానం తీసుకోండి, అప్లై చేసుకోండి కారకో భావనాశయ అన్నది. అర్థమైందండి. చంద్రుడిని చతుర్థ స్థానం తీసుకోండి. ఆ చతుర్థ స్థానం ఏమవ్వాలి? చంద్రుడికి నీచస్థితి అయినా శత్రుక్షేత్రం అయ్యి పాపగ్రహాల యొక్క దృష్టి, నైసర్గిక పాపగ్రహాల యొక్క దృష్టి ఆ చంద్రుడి మీద పడినప్పుడు ఈ కారకోభావనాశయ పనిచేస్తుంది. బుధుడికి కూడా అంతే. దశమస్థానమైన స్వక్షేత్రం అయిందనుకోండి, మిథునం కానీ కన్య కానీ, అంటే ఉచ్చస్థితి కన్యే కాబట్టి ఇంక గొడవ లేదు, రెండే ఉంటాయి ఆయనకి, వేరే ఉచ్చస్థితి లేదు. చంద్రుడైనంతే, ఆయన ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు మీరు కారకోభావనాశయ తీసుకోక్కర్లేదు. బుధుడికి కూడా అంతే. ఇలా స్వక్షేత్రము ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు కారకోభావనాశయ పనిచేయదు. బుధుడు నీచం పట్టే దశమస్థానమైనా, అంటే మీనంలో నీచం పడతారు కదా ఆయన, అది దశమస్థానమైనా శత్రుక్షేత్రాలయ దశమస్థానమైనా ఈ బుధుడు ఉన్నప్పుడు కారకోభావనాశయ పనిచేస్తుంది. వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు కెరియర్లో. ఇది ఎప్పుడండి, స్టార్టింగే చెప్పేశాను, ఎప్పుడు వర్తిస్తుంది కారకోభావనాశయ అంటే ఇలా ఉన్నప్పుడు వర్తిస్తుంది. కానీ ఆ గ్రహం యొక్క మహర్దశ కంపల్సరీ చూడాలి ఆ జాతకులు. ఇప్పుడే చెప్పుకున్నాను, బుధుడు గురించి చెప్పాను కదా, అదే కంటిన్యూ చేస్తాను. బుధుడు మీకు స్వక్షేత్రంలో నేను మిథున కన్యల్లో ఉన్నారనుకుందాం, అది దశమస్థానం అయింది అనుకుందాం, కారకో భావనసే పనిచేయదు. బుధ మహర్దశ వచ్చిందనుకోండి, మీరు ప్రశాంతంగా ఉండొచ్చు, కెరియర్ చాలా బాగుంటుంది. అదే బుధుడు నీచపడ్డ శత్రుక్షేత్రం అయ్యి అది దశమస్థానం అయ్యి లగ్నాత్తు ఏదైనా పాపగ్రహం చూస్తున్నా చూడకపోయినా వర్తిస్తుంది. చూస్తుంటే ఇంకా నెగిటివిటీ ఉంటుంది. చూస్తున్నా బుధ మహర్దశ జరుగుతుంది అనుకోండి, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి కెరియర్లో. అక్కడ కారకో భావనాశయ అన్నది పనిచేస్తుంది వాళ్ళకి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది కదా, కారకో భావనాశయ అన్నది ఎప్పుడు తీసుకోవాలి అన్నది. దీన్ని బట్టి మీరు ఇప్పుడు ఈ పాయింట్స్ నోట్ చేసుకుని దీన్ని బట్టి మీరు అప్లై చేసుకోండి. అంతేగాని భాగ్యంలో గురువు ఉన్నాడు, కారకాగ్రహము కారకాస్థానంలో ఉండడం జరిగింది, అందువల్ల కారకో భావనాశయ అయింది, గురు మహర్దశ నీకు పనికిరాదు అలా చెప్పేయకూడదు. అర్థమైందండి. తర్వాత మీకు ఇంకో గ్రహం తీసుకోండి. ఇంకా రెండు కారక స్థానాల గ్రహం ఏముంది?
కుజుని తీసుకుందాం. కుజుడు నీకు షష్టమంలో ఉన్నాడు. ఇందాకే చెప్పాను తృతీయమే తీసుకోవాలి మీకు అని. షష్టమంలో ఉన్నాడు, మీ కారకోభావనాశయ పనిచేస్తుంది, అందుకని కుజు మహర్దశ పనికిరాదు అని చెప్పడానికి లేదు. లేదా తృతీయంలోనే ఉన్నాడు పనిచేస్తుంది అనుకుందాం. నీ కుజుడు తృతీయంలో ఉన్నాడు, అది ఎక్కడ ఏ స్థానం అయింది, ఏ రాశి అయ్యింది, ఆయన ఉచ్చస్థితిలో కానీ ఆయన స్వక్షేత్రంలో కానీ కారకోభావనాశయ పనిచేయదు. మరి అప్లై చేసుకుంటే తెలుస్తుంది. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని కారకోభావనాశయ ఎప్పుడు పనిచేస్తుంది ఎప్పుడు పని చేయదు అన్నది జాగ్రత్తగా నేను చెప్పింది వినండి, రాసుకోండి, మీ జాతక చక్రంలో అప్లై చేసుకోండి. ఆ మహర్దశ వచ్చినప్పుడు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఇప్పుడు నేను చెప్పినట్టుగా కారకోభావనాశయ మాకు పనిచేస్తోందండి, మాకు పంచమంలోనే గురువు ఉన్నారు, గురు మహర్దశ స్టార్ట్ అవుతుంది, ఆయన నీచం పట్టాడు లేదా శత్రుక్షేత్రంలో ఉన్నాడు, ఆయన స్వక్షేత్రంలో కానీ ఉచ్చులో కానీ లేరు, మరి ఏం చేసుకోవాలి అంటే కనుక ఇక ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు ఏం చెయ్యాలి? కారకోభావనాశయ పనిచేస్తుంది అనుకున్న జాతకులు ప్రతి ఆదివారము కూడా మీరు నవగ్రహ స్తోత్రాన్ని 9 సార్లు చదవండి. ప్రతి ఆదివారం చదువుకోండి. మీకు కారకోభావనశ ఏ గ్రహమైనా అవనివ్వండి, అక్కడ 9 సార్లు నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోండి ఇంటి వద్ద. చదువుకుని ఒక తమలపాకు తీసుకుని తూర్పు ముఖంగా తమలపాకుని పెట్టి దాని మీద గుప్పెడు గోధుమలు పోసి బియ్యపిండితో ఒక ప్రమిద చేసి అందులో నెయ్యి పోసి ఏమండి 3 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. ఒకే ఒక్క దీపారాధన చేసి నవగ్రహ స్తోత్రాన్ని 9 సార్లు చదువుకోవాలి. ఇది చేసిన తర్వాత 9 సార్లు నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోవాలి. చదువుకున్నారు కదా, అయిన తర్వాత అమావాస్య తర్వాత వచ్చే మొదటి ఆదివారం ఏదైతే ఉంటుందో ఆ మొదటి ఆదివారము మీరు ఒక కేజీన్నర గోధుమలు ఒక బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. అర్థమైందండి? తర్వాత ఈ ఆదివారం ప్రతి ఆదివారం పరిహారం చేస్తూ ఉంటారు కదా, చేస్తున్న ఈ ప్రతి ఆదివారము కూడా గోసేవ చేసుకోవాలి. అంటే గోవులకి ఏం తినిపించాలి అంటే కనుక మీ చేతులతోటి ఆవులకి ఒక 6 తోటకూర కట్టలని తినిపించడానికి ప్రయత్నించండి. ఈ పరిహారం చేసుకుంటూ వెళ్ళండి. నవగ్రహ స్తోత్రం 9 సార్లు చదువుకోండి ఆ దీపారాధన చేసిన తర్వాత. ఇది ప్రతి ఆదివారం చేయండి. అమావాస్య తర్వాత వచ్చే ఆదివారం కేజీన్నర గోధుమలు దానం ఇవ్వండి. ఈ పరిహారంతో పాటు మీకు ఎంత రిలీఫ్ ఉంటుందంటే మీరే చెక్ చేసుకోండి, మీకే తెలిసిపోతుంది. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. నెగిటివిటీ నుంచి బయటపడిపోతారు ఫస్ట్. అర్థమైందండి? ఇలా చేసుకోవాలి. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.